చాలా కాలంగా మనం ఏమి చెయ్యకూడదో మీతో పంచుకుంటున్నాను. పోయిన వారం సాక్ష్యాన్ని పాడు చేసుకోకండి. అంతకు ముందు వారం నిందించకండి, ద్వేషించకండి, పగపట్టకండి. అంతకుముందు దాచిపెట్టకండి, మోసగించకండి, దొంగతనం చేయకండి, అబద్ధమాడకండి, అనుమానించకండి, చింతించకండి. ఏమేమి మనం చేయకూడదో వాటన్నిటినీ చక్కగా ధ్యానిస్తూ వస్తున్నాం. మరి ఈరోజు అందించే సందేశం ఏంటో తెలుసా? వెనక్కి తిరిగి చూడకండి, వెనక్కి తిరగకండి. Don't turn back. వెనకకు తిరగొద్దు. మన వెనుక జీవితము మంచిది కాదు. మనం విడిచి వచ్చిన జీవితము సరైందా సరైంది కాదా? మన గతము మంచిదంటారా చెడ్డదంటారా? సాక్ష్యాలు మనం చూశాంగా. గతం మంచిది కాదు, గతంలో నేను మంచివాణ్ణి కాదు, గతంలో నేను చేసిన పనులు మంచి పనులు కావు. ఆ సహోదరుడు అంటున్నాడు, గతంలో నేను చూసిన దృశ్యాలు మంచి దృశ్యాలు కావు. బూతు సినిమాలు చూశాను గతంలో, భయంకరంగా తాగాను గతంలో, సిగరెట్లు కాలుస్తూ శరీరాన్ని పాడు చేసుకున్నాను గతంలో, స్నేహితులతో తిరిగి నన్ను నేను పాడు చేసుకున్నాను గతంలో. ఎస్, మన గతము మంచిది కాదు. మంచిది కాదు కాబట్టే దానిని విడిచిపెట్టి వచ్చేసాం. ఆ గతము పాపిష్టి గతము గనుక, అపవిత్రమైన కార్యములతో నిండిపోయింది గనుక, సుఖం లేకుండా, సంతోషం లేకుండా, సమాధానం లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆనందం లేకుండా ఆ గతము మన జీవితంతో ఆటలాడుకుంది గనుక ఆ పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టాం. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క చేయి పట్టుకున్నాం. ఆయన అడుగుల్లో అడుగు వేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. అటువంటి సమయంలో ఒక హెచ్చరిక పొందుకుంటున్నాం. ఏమిటి అంటే, వెనక్కి తిరక్కండి, వెనుకంజ వేయకండి, వెనక్కి తిరిగి చూడకండి. యెషయా గ్రంథము నలభై మూడు పద్దెనిమిది. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకండి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకండి. మునపటి వాటిని జ్ఞాపకం చేసుకోకండి. గతంలో జరిగినటువంటి కార్యాలు, చేసినటువంటి పాపిష్టి పనులు, కలిగి ఉన్నటువంటి పాపిష్టి స్నేహాలు, చేసిన మోసాలు, వేసిన వేషాలు, జ్ఞాపకం చేసుకోకండి, వాటి గురించి తలంచకండి, వాటి గురించి ఆలోచించకండి. మునుపటి సంగతులు జ్ఞాపకం చేసుకోకండి, పూర్వకాలపు సంగతులను అసలు తలంపుల్లో కూడా రానివ్వకండి. ఎందుకని? ఎవడైనా నువ్వు యేసుక్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము కొత్తవాయెను. పాతవి గతించినాయి. పాత జీవితాన్ని మనం వదిలిపెట్టేశాం, సమాధి చేసేసాం. ఇక వెనక్కి తిరిగి చూడడానికి వీల్లేదు. మనము ఇప్పుడు ప్రభువులో ఒక నూతన సృష్టి. ప్రభువులో నువ్వు ఒక నూతన వ్యక్తివి. పాత వ్యక్తిగా మరలా జీవించడానికి వీల్లేదు, వెనక్కి తిరిగి చూడడానికి వీల్లేదు.